ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ముందుగా manamtv తరపున ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపాలి. వీర జవాన్, తెలుగు జవాన్ మురళీ నాయక్ మరణానికి సంతాపంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు నిజంగా ప్రశంసించదగినవి. ఎందుకంటే ఒక జవాన్ దేశం కోసం పోరాడి వీరమరణం పొందిన తర్వాత ఆ రాష్ట్రానికి చెందిన జవాన్ మరణిస్తే ఎలా స్పందించాలో అదే స్పందించింది కూటమి ప్రభుత్వం. ఆ జవాన్ కుటుంబానికి అండదండగా నిలిచింది. సాక్షాత్తు డిప్యూటీ సీఎం pawan kalyan వెళ్ళడం జరిగింది, మంత్రి నారా లోకేష్ వెళ్ళడం జరిగింది. ఆ కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు, అదేవిధంగా ధైర్యం కల్పించారు. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుందంటూ ధైర్యాన్ని నింపారు వారి గుండెల్లో. వారు శోకసంద్రంలో మునిగిపోయి ఉన్నారు. ఆ గ్రామం మొత్తం విషాద ఛాయలు అలుముకుని ఉన్నాయి. మురళీ నాయక్ అంత్యక్రియల్లో భాగంగా డిప్యూటీ సీఎం pawan kalyan, లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలు, దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్, భారత్ మాతకి జై.
భారత్ మాతాకి జై. ముందుగా manamtv తరపున జవాన్ మురళీ నాయక్కి మరొకసారి జోహార్ చెప్తున్నాం. అమర్ రహే జవాన్ మురళీ నాయక్. అయితే నిన్న కూటమి ప్రభుత్వం కొంత భరోసా కల్పించింది ఆ కుటుంబానికి. పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి ధైర్యం కల్పించే ప్రయత్నం చేసింది. జిల్లా హెడ్ క్వార్టర్స్లో మురళీ నాయక్ కాంస్య విగ్రహాన్ని పెట్టబోతామని ప్రకటించింది. దాంతోపాటు ఐదు లక్షల తక్షణ ఆర్థిక సాయం అందించింది. మంత్రి సవిత సొంతంగా ఐదు లక్షలు అందించడం జరిగింది. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ కుటుంబంలో ఒకే ఒక్క సంతానం మురళీ నాయక్. ఆయన ఇప్పుడు వెళ్ళిపోయాడు. ఆ కుటుంబానికి అండదండగా ఉండటం కోసం మురళీ నాయక్ తండ్రి గారికి కూటమి ప్రభుత్వం ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. ఎలా చూడాలన్న?
ఎస్, ఆ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, తర్వాత జిల్లా కేంద్రంలో కాంస్య విగ్రహం, తర్వాత ఇతరత్ర ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పేసి చెప్పారు.
అవును అవును
అంతవరకు ఆ కుటుంబం స్పందించినటువంటి ప్రభుత్వానికి, మంత్రి లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారికి ధన్యవాదాలు. ఏది ఏమైనా ఇవాళ యువత మురళీ నాయక్ను ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ ఐపీఎల్లో మన మన వాళ్ళు కానీ బయట వాళ్ళు డబ్బులు పెట్టి ఆడుతుంటే తప్పట్టు కొట్టుకుంటూ అదే పెద్ద ఎంజాయ్మెంట్ అనుకుంటూ ఉన్నటువంటి సమయంలో అదే వయసులో ఉన్నటువంటి మురళీ నాయక్ ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ల వయసులో దేశం కోసం తన ప్రాణాన్ని అర్పించినటువంటి అమర వీరుడు అనిగా చెప్పాలి ఖచ్చితంగా. ఇవాళ యువత మురళీ నాయక్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, కలలు కన్నాడంట.
అవును.
ఒక గిరిజన తండాలో, ఒక మారుమూల గిరిజన తండాలో ఒక పేద కుటుంబంలో పుట్టాడు, నిరుపేద కుటుంబంలో పుట్టాడు, గిరిజన కుటుంబంలో పుట్టాడు. దేశం కోసం జవాన్ కావాలనేది అతని ఆశయం అంట. అతను చనిపోయిన తర్వాత భారత జెండా నా శవం మీద కప్పాలి అని చెప్పేసి కోరుకున్నాడంట. ఇలా అదే జరిగింది.
అవును.
ఇలా ఆయన కోరిక నెరవేరింది. అంటే కోరిక నెరవేరటం కోసం ఆయన చనిపోవాలని మనం కోరుకోలేము. ఎందుకంటే ఆయన చావులో కూడా మనం గర్వించాల్సి విషయం ఏంటంటే పాకిస్తానీ అక్కడ ఉన్నటువంటి ఆర్మీని పద్నాలుగు మందిని చంపిన తర్వాత భారతదేశం మీదకి దండయాత్రగా వచ్చినటువంటి పాకిస్తాన్ ఆర్మీలో పద్నాలుగు మంది సైనికులను చంపిన తర్వాత కానీ తను చనిపోలేదు. అంటే ప పద్నాలుగు అని కొంతమంది అంటారు, ఇరవై అని కొన్ని రిపోర్ట్లు ఉన్నాయి.
అవును.
సరే, ఏది ఏమైనా చాలామందిని చంపిన తర్వాత కానీ తను చనిపోలేదు. అంటే ఒక భారత ఆర్మీని చంపాలంటే అవతల శత్రువులు ఇరవై మంది చనిపోవాల్సిందే అని ఒక సంకేతాన్ని పంపించాడు.
ఎగ్జాక్ట్లీ.
భారత ఆర్మీని ముట్టుకోవడం అంత ఈజీ కాదు అని దాన్ని నిరూపించాడు. ఇలా పాకిస్తాన్ లొంగిపోయింది అంటే ఎందుకు లొంగిపోయింది? ఎందుకు అమెరికా దగ్గరకు వచ్చేసి ఏదో ఒకటి చేసి యుద్ధం ఆపు దేవుడా మహాప్రభు అని చెప్పి వేడుకుంది? ట్రంప్ ఫోన్ చేసి పాకిస్తాను యుద్ధాన్ని ఆపమని అడుగుతుంది. వాళ్ళు ఇక మోకాళ్ళ మీద కూర్చున్నారు, ఇక ఆపండి అని భారతదేశానికి రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేసిన తర్వాత మన యుద్ధాన్ని ఆపడం జరిగింది. పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇక యుద్ధాన్ని ఆపండి మహాప్రభు అని చెప్పేసి మన ఆర్మీ అధికారులు ఫోన్ చేసి అడిగినటువంటి పరిస్థితి. ఎందుకు పాకిస్తాన్ లొంగిపోవాల్సి వచ్చింది? ఎందుకు మోకాళ్ళ మీద కూర్చుంది? మోకాళ్ళ మీద కూర్చోబెట్టాడు మురళీ నాయక్. మురళీ నాయక్ పాకిస్తాన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టాడు. ఒక మురళీ నాయకే కాకపోవచ్చు, మురళీ నాయక్ లాంటి మన జవాన్లు, వీర జవాన్లు ప్రాణాలకు భయపడకుండా తెగించి పోరాడిన, చూపించిన తెగువ ప్రతిభ ముందు పాకిస్తాన్ ఏమీ తట్టుకోలేకపోయింది. పాకిస్తాన్ తట్టుకోలేకపోయింది. మన దేశ ప్రధాని నుంచి ఈ ఆర్మీ జవాన్ వరకు అందరూ మిసైల్లా మారి పాకిస్తాన్ ఇబ్బంది పెట్టారు. మిసైల్స్ అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ సాధించిన విజయమో, ఐఎన్ఎస్ విక్రాంత్ సాధించిన విజయం మాత్రమే కాదు ఇది. ఇలాంటి వీర జవాన్లు సాధించిన విజయం ఇది. ఇలాంటి వీర జవాన్లని మనకి అందించిన ఆ కుటుంబానికి నిజంగా hats off, hats off, hats off. Sir, మీరు అంటున్నారు మా కొడుకు లేడు, మేము అనాథల్లో ఉన్నామని.
ఇక్కడ
మీరు అనాథులు కాదు, నిన్న కూడా చెప్పాం. మిమ్మల్ని ప్రభుత్వం ఖచ్చితంగా ఓన్ చేసుకుంటుంది అని నిన్న వీడియోలో చెప్పాం.
అవును
నిజంగా ఓన్ చేసుకున్నారు. నిన్నటి వీడియోలో మనం ఇద్దరమే చేసాం.
అవును అవును
ఆ నిన్నటి వీడియోలో ప్రభుత్వం ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఓన్ చేసుకుంటుందని చెప్పాం. ప్రభుత్వం కూడా ఓన్ చేసుకుంది.
అందుకోసమే అందుకోసమే ఈ వీడియోలో స్టార్టింగ్ ప్రారంభించినప్పుడే మేము చెప్పాం, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము ఆ కుటుంబం తరపున, మా తెలుగు రాష్ట్రాల తరపున, మా దేశం తరపున.
ఇంకోటి ఏంటంటే ఆ తండ్రి గారు చెప్తున్నాం, మేమంతా మీ బిడ్డలమే, మురళీ నాయక్ సోదరులమే. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా మీ కుటుంబంతో మేమంతా ఉంటామని ప్రామిస్ చేసి ప్రతిజ్ఞ చేసి చెప్తా ఉన్నాం. భారతీయులుగా మా బాధ్యత అది. మా కోసం ఇవాళ మేము వీడియో చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, పది మందికి పది విషయాలు చెప్పగలుగుతున్నామంటే, ఇవాళ మేము ఈ స్టూడియోలో కూర్చొని క్షేమంగా ఉన్నామంటే ఈ మురళీ నాయక్ లాంటి అనేక మంది వీర జవాన్లే కారణం.
అవును.
వాళ్ళు లేకపోతే ఇవాళ మనం లేము. అలాంటి వాళ్ళు ఇచ్చే సెక్యూరిటీ ఫలితంగానే దాయాది దేశం శత్రువులు, ఉగ్రవాదులు మనకి మన దేశంలోకి చొచ్చుకు రాకుండా ఆపగలుగుతున్నారు. ఖచ్చి
నేను ఇక్కడ మురళీ నాయక్ సంబంధించి కొన్ని కథనాలు విన్నాను. మురళీ నాయక్ మరణం ముందు అక్కడ పాకిస్తాన్లో తీవ్రంగా యుద్ధం జరుగుతూ ఉంది అని చెప్పేసి తన స్నేహితులతో మాట్లాడిన కొన్ని కథనాలు నేను విన్నా. తన స్నేహితులతో మాట్లాడుకుంటూ ఇక్కడ యుద్ధం భీకరంగా జరుగుతుంది, ఏ క్షణం ఏంటో నాకు తెలియదు, నా ప్రాణం మీద నాకేం భయం లేదు, కానీ నా తల్లిదండ్రుల మీదని నా బెంగ మొత్తం అంటూ తన తల్లిదండ్రుల గురించి తన తల్లితో తన ఫ్రెండ్తో వెళ్ళబోసుకున్నటువంటి ఆ ఆవేదన చూస్తే తన అంటే తన తల్లిదండ్రులకి వద్దన్నా కూడా వారించి మరీ ఆర్మీలోకి అడుగు పెట్టడం జరిగింది ఈ వీర జవాన్ మురళీ నాయక్. ఈ రోజున అదే ఆర్మీలో దేశం కోసం వీరత్యాగం చేశాడు. కాదే దేశం కోసం త్యాగం చేయటం గొప్ప పేరే, కానీ తన తల్లిదండ్రులకు మాత్రం తీరని లోటు, ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు.
ఈ విషయం ఏంటంటే ఆ తల్లిదండ్రులు కూడా మొదట్లో అగ్నివీర్ వచ్చినప్పుడు అగ్నివీర్కి అప్లై చేసుకున్నాడట, అగ్నివీర్ వచ్చిందంట.
అవును అవును.
వద్దు నాన్న, ఉన్నది ఒక్కడివి, మాకు దూరంగా అంటే ఏదో అయిద్దని తర్వాత విషయం, కానీ తల్లిదండ్రులకు దూరంగా అయితే పోవాలి కదా, బోర్డర్స్లో ఉండాలి కదా.
అవును అవును.
అక్కడ ఇప్పుడు వేరే వేరే ఉద్యోగం, Hyderabad లో ఉద్యోగమో లేదా బెంగళూరులో ఉద్యోగమో చెన్నైలో ఉద్యోగమో అమరావతిలో ఉద్యోగమో ఎక్కడ అమర అనంతపురంలో ఉద్యోగం అంటే తల్లిదండ్రులు కూడా తనతో పాటు తీసుకెళ్ళి అక్కడ ఉంచుకొని తను ఉద్యోగం చేయొచ్చు.
అవును,
కానీ జమ్మూ కాశ్మీర్ బోర్డర్లో ఉద్యోగం చేసే వాళ్ళకి ఆ పరిస్థితి ఉండదు.
ఉండదు.
వాళ్ళ భార్య పెళ్ళున్నా వాళ్ళు దూరంగా వెళ్ళి వీళ్ళు ఉద్యోగం చేయాల్సిందే. అలాంటిది ఇప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళి ఉద్యోగం చేయాల్సిందే, కుటుంబానికి దూరంగా.
అదే తను బాధపడినటువంటి ఆ ఆవేదనని కూటమి ప్రభుత్వం ఈ రోజున విన్నది, భరోసా ఇచ్చినట్లుగానే ఈరోజు ఆదుకుంది.
అయితే వాళ్ళ తండ్రి ఎట్టి పరిస్థితుల్లో వద్దని చెప్పినా లేదు అని వాళ్ళు నొప్పించి ఈ దేశం కోసం నేను వెళ్ళాల్సిందే అని పట్టుబట్టి కేవలం ఉన్నది ఒక కొడుకు, వాళ్ళ కో అతని కోరికను మనం కాదనకూడదు అని చెప్పేసి పంపించారండి. ఇవాళ అతని కోరిక మేరకు దేశం కోసం సర్వీస్ చేస్తూ చనిపోయాడు.
అవును,
ఖచ్చితంగా వి మనం ఆ కుటుంబానికి ముందుగా హ్యాట్సప్ చెప్పాలి.
ఖచ్చితంగా.
ఇలాంటి వజ్రరథాన్ని నేను చెప్పాను నిన్న వీడియోలో కూడా. భగత్ సింగ్ గురించి మన చరిత్రలో చదువుకుంటాం. ఇరవై మూడేళ్ల తునప్రాయంలో, చిన్న వయసు ఇరవై మూడేళ్ళు, ఇరవై మూడేళ్ల వయసులో ఈ దేశం కోసం ఉరితాడిన ముద్దాడినటువంటి గురుదేవ్ సుఖదేవ్ భగత్ సింగ్, ఆ ముగ్గురు వీరులు నిజంగా వాళ్ళందరికీ కూడా నివాళి. మరొక భగత్ సింగ్, మన తెలుగు వాడైనటువంటి భగత్ సింగ్గా నేను మురళీ నాయక్ని ఖచ్చితంగా పోలుస్తాను.
రైట్.
ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నిజంగా కూడా ఇవాళ యువత అవసరమైతే ఈ ఆర్మీలోకి పోవటానికి సిద్ధపడేలా ఉన్న ప్రతి యువకుడు తయారు కావాలి. ప్రతి వ్యక్తి ఒక సైనికుని ఈ దేశం కోసం అనుకోవాలి. కానీ స్వార్థం నిస్వ అంటే నిలువున నిలువు నిండిన సమ ఈ సమాజంలో డబ్బు తప్ప మాకేమీ అవసరం లేదనుకుంటున్న ఈ సమాజంలో ఇంకా Murali Naik లాంటి వారు ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం నా ప్రాణాలు అర్పించడానికి ముందుకెళ్తున్నా అనే వాళ్ళు ఉండబట్టే ఇవాళ మనం వ్యాపారాలు చేసుకోగలుగుతున్నామో లేదో ఇంకోటి ఇంకోటి మన పనులు మన ఉద్యోగాలు మనం చేసుకోగలుగుతున్నాం.
Right right. Yes yes
ఖచ్చితంగా ఆ కుటుంబానికి ప్రతి భారతీయుడు రుణపడి ఉన్నాడు.
yes ఈ రోజున manamtv కూడా జోహార్లు చెప్తోంది ప్రతి అమరవీరుడికి. ఇదే కాకుండా మురళీ నాయక్తో పాటుగా నిన్న మహారాష్ట్ర నాందేడ్ జిల్లాకు చెందినటువంటి సచిన్ యాదవ్కి, అదేవిధంగా మొన్న రాజౌరి జిల్లాలో పొద్దున్నే అటాక్ చేసి చనిపోయినటువంటి అధికారి డిప్యూటీ కమిషనర్, మాజీ డిప్యూటీ కమిషనర్ తాపాకి, అదేవిధంగా ఎంతో మంది ప్రాణాలు ఎస్ రాజ్ కుమార్ తాపాకి వీళ్ళందరికీ manamtv తరఫున అశ్రు నివాళులు అర్పిస్తున్నాం.
రాజ్ కుమార్ తా
అదేవిధంగా భార్య అంటే వివాహమై మూడో రోజుకే బోర్డర్ నుంచి పిలుపుస్తే లెక్క చేయకుండా వెళ్ళిపోయినటువంటి ఇట్లాంటి ఎంతో మంది వీర జవాన్లకి సల్యూట్ చెప్తా ఉంది manamtv. చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతోంది. పన్నెండో తారీఖున శాంతి ఒప్పంద చర్చలంటూ పిలుపునిచ్చారు. ఈ మేరకు నిన్ననే కాల్పుల విరమణ ఒప్పందం అంటే సీజ్ ఫైర్కి అంగీకారం తెలిపిన మరికొద్ది గంటల్లోనే పాకిస్తాన్ మళ్ళీ వక్రబుద్ధిని చాటుకుంది. మరికొన్ని సార్లు కాల్పులు చేయడం జరిగింది. మరి కా ఇప్పటికైతే ప్రజెంట్గా అయితే ఆగిపోయాయి. కానీ భారత్ మరి వాటిని తిప్పికొడుతుందా, లేదంటే కాల్పుల విరమణ ఒప్పందాన్ని విరమించుకొని మరి తిరిగి యుద్ధం కోరుకుంటుందా అనేది మాత్రం వేచి చూడాలి.
ఒక్క మాటలో మురళీ నాయక్ ఆత్మ శాంతి శాంతించాలి అంటే ఎవరైతే యుద్ధానికి అసలు కారకుడు అయినటువంటి ఉన్నారో మజూర్ అహ్మద్, అతన్ని ఖచ్చితంగా మట్టు పెట్టాల్సిందే.
అవును,
లేదా హఫీజ్ సయ్యద్ ఇంకొక తీవ్రవాది, ఇది వీళ్ళిద్దరూ రెండు రెండు ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వాళ్ళు, ఒక లష్కర్ తోయిబా ఇంకా జైషే మహమ్మద్ సంబంధించిన వాళ్ళు.
అవును, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఎస్
వీళ్ళ మట్టు పెట్టినప్పుడే నిజానికి మురళీ నాయక్ ఆత్మ శాంతిస్తుందని అనుకున్నాను.
ఎస్
ఖచ్చితంగా భారత ఆర్మీ దాన్ని నిలబెట్టుకుంటుంది.
ఎస్
ఖచ్చితంగా ఆ ఉగ్రవాదుని మట్టు చెప్పేది ఎప్పటికైనా ఇండియానే.
ఎస్ ఇప్పుడు భారతీయుల ఆశ ఏంటో కూడా అంటే భారతీయ వ్యూహం కూడా అలానే ఉన్నట్టు చాలా మంది భారతీయులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యూహంలో భాగమే ఇప్పుడు ఈ కాల్పుల విరమణ ఒప్పందం కానీ, లేదా పన్నెండు జరిగే శాంతి చర్చల ఒప్పందం కానీ, నిన్న ప్రకటి కేబినెట్ ప్రకటించినటువంటి భవిష్యత్తులో ఏ ఉగ్రదాడి జరిగినా దాన్ని మా తరపు నుంచి యుద్ధంగానే పరిగణిస్తాం అని చెప్పి భారత ఆర్మీతో పాటు భారత కేబినెట్ ప్రకటించినటువంటి విధానం చూస్తా ఉంటే భవిష్యత్తులో వాళ్ళిద్దరిని మట్టుపెట్టి తీరుతుంది భారత ఆర్మీ అని ఖచ్చితంగా నమ్ముతాం, ఆశిద్దాం కూడా త్వరగా జరగాలని.
ఎస్ ఎస్.
Thank you thank you.